సినీ స్వర్ణయుగంలో వినిపించే అన్ని తరాలను మెప్పించే అన్నా చెల్లెల బంధం తెలిపే పాట ఇది. రాఖీ పండుగ విశిష్టతను, విలువను ఎంతగానో పెంచింది. ఇంతకు ఈ పాట ఎందుకు అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. ఒకనాడు రాఖీ పండుగ వస్తుందంటే చాలు ముంబై, కోల్కతా, జోధ్పూర్ లాంటి నగరాల వైపు చూసే వ్యాపారులు ఇప్పుడు మంచి రాఖీ కోసం గూగుల్లో వెతికితే పెద్దపల్లి ఉప్పు కృష్ణమూర్తి రాఖీ కనిపిస్తుంది. పెద్దపల్లి స్పెషల్ ఏంటని అడిగితే మిలన్ హోటల్లో కలాకండ్, చందపల్లి సీతాఫలాల గురించి చెప్పుకునే వాళ్ళం. అయితే ఇప్పుడు పెద్దపల్లి స్పెషల్ ఏంటని అడిగితే ఎస్ఆర్ఆర్ రాఖీ స్పెషల్ అనే స్థాయికి రాఖీ తయారీ పరిశ్రమను నిలిపారు. విదేశాల్లో ఉన్నవారు గూగుల్లో వెతికి ఫోన్ చేస్తే అమెరికా, ఆస్ట్రేలియా, దుబాయ్, జర్మనీ లాంటి దేశాల్లోని తెలుగువారికి ఎస్ఆర్ఆర్ రాఖీలు వెళ్ళాయంటే వినడానికి ఆశ్చర్యమే కలుగుతుంది. ఇటీవల అండమాన్ నుండి షిప్లో ప్రయాణించే భారతీయుడొకరు రెండు రోజులు పెద్దపల్లిలో నివాసముండి తమ వ్యాపారం కోసం యాభై వేల రూపాయల విలువైన రాఖీలను పట్టుకెళ్లారు. ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటర్ను సందర్శించి కొనుగోలుదారులను పలకరిస్తే హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, నాగ్పూర్, చంద్రాపూర్, రాయ్పూర్, ఒడిశాలోని బరంపూర్ ఇలా అన్ని రాష్ట్రాల నుండి వ్యాపారులు పెద్దపల్లికి రావడం విశేషం. అయితే సుదూరు ప్రాంతాల నుండి వచ్చిన వ్యాపారులకు మర్యాదలో ఎలాంటి లోటు లేకుండా ఉప్పు కృష్ణమూర్తి చూస్తున్నారు. మీరైతే ముందుగా గణేష్ హోటల్లో వెళ్లి భోజనం చేసిరండి అంటున్న కృష్ణమూర్తి వారికి మర్యాదపూర్వకంగా ఉచిత టోకెన్లు ఇవ్వడం, ఇంకాస్త దూరం నుండి వచ్చిన వారికి లాడ్జ్ సౌకర్యం కల్పించడం కోసమెరుపు.
వైజాగ్ నుంచి వచ్చామండి. మేము యూట్యూబ్లో చూసి ఇక్కడ ఐటమ్ అది బాగుందని వచ్చాము. ఇక్కడికి వచ్చాక కూడా బాగా రెస్పాన్స్ చూసి బాగుంది. ఐటమ్ కూడా చాలా బాగుందండి. Thank you.
Thank you S R R. Retail అమ్ముకోవడానికి మాత్రం ఎక్సలెంట్ ఉంది. సూపర్ మార్కెట్ చేసుకోవచ్చు మనం. అండ్ రేట్లు కూడా చౌకగా ఉన్నాయి. Thank you S R R.
Hi అండి, మాది ఏటూరునాగారం. స్వాతి అండి నా పేరు. ములుగు డిస్టిక్, అక్కడ నుంచి వచ్చాం. ఇక్కడ టూ ఇయర్స్ నుంచి వస్తున్నాం. అన్నీ బాగుంటున్నాయి వీళ్ళ దగ్గర స్టాక్. కొత్త కొత్త వెరైటీస్ అన్నీ ఎప్పటికప్పుడు రెడీ చేస్తూ ఉంటారు.
పేరే పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్.
ఇప్పుడు హైదరాబాద్లో అంత పెద్ద మహానగరంలో పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాగా ఆ, మీరు పెద్దపల్లికి ఎందుకు రావాలనిపించింది? ఒక్కసారి మా రిపోర్టర్తో మాట్లాడండి, చెప్పండి మీ అభిప్రాయం మీ అభిప్రాయం చెప్పండి.
నా పేరు శ్రీని నా పేరు శ్రీనివాస్ అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ రేట్స్ అనేటివి హైదరాబాద్కి హైదరాబాద్లో ఇక్కడ ఆల్ ఓవర్ తెలంగాణలో చూసుకున్నా చాలా కంపేర్ చేసుకుంటే ఇక్కడ రేట్లు చాలా తక్కువ ఉంటాయి. ఇంకా మోడల్స్ అయితే ఇక లక్షలాది మోడల్స్ ఉంటాయి, ఎక్కడ దొరికాయి.
ఓకే ఓకే
మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళదే కాబట్టి పక్కకి మంచి మంచి మోడల్స్ దొరుకుతాయి మనకి.
ఉమ్,
బాక్స్ ఐటమ్ కానీ బాగుంటుంది.
ఉమ్,
ఇంకోటి రాఖీ బి చాలా స్టాండర్డ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
అందుకని మేము ఖచ్చితంగా అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తాం.
అదే
మళ్ళీ మనం తీసుకున్న తర్వాత వీ వీళ్ళది ఎట్లా అంటే ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేస్తారు, మనకు ఫ్రీ చేస్తారు.
ఓకే ఉమ్,
ఇంకోటి బాక్స్ ఎట్లా ప్యాకింగ్ చేస్తారంటే డ్యామేజ్ కాకుండా చేస్తారు.
ఉమ్,
ఒక్క పీస్ బి డ్యామేజ్ కాదు వస్తే అట్లా.
ఆ, ఆ, ఓకే శ్రీనివాస్, అంటే మీరు అక్కడ అక్కడ కొన్ని వ్యాపారం చేసినప్పటికీ ఇక్కడ కొన్ని వ్యాపారం చే- చేస్తూ ఉంటారు కదా, మీరు వ్యాపారం కోసమే వచ్చింది కదా, లాభాలు ఎట్లా ఉన్నాయి మీకు?
అది మంచి రెస్పాన్స్ ఉంటుంది. అవును. అవును, వ్యాపారం. లాభాలు అంటే అన్న హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ రూపీస్ ఇక్కడ పెట్టినాం అనుకోండి, ఎయిటీ రూపీస్ వస్తుంది మనకి.
Very good.
అంటే మనం అది డిసైడ్ ప్లే ప్లేస్ని బట్టి డిసైడ్ అవుతుంది, మనం అమ్మే ప్లేస్ని బట్టి డిసైడ్ అవుతుంది. రాఖీలు బి అట్లా ఉంటాయి, చూడంగానే అట్రాక్ట్ ఉంటాయి. బస్సులో అమ్మేది వేరు, కాలనీలో అమ్మేది వేరు. ఇక బస్సులో అమ్మేటోళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది.
హైదరాబాద్ ఏ ఏరియాలో అమ్ముతారు మీరు?
మేము సికింద్రాబాద్,
సికింద్రాబాద్లో. సికింద్రాబాద్లో ఇక్కడ జనరల్ బజార్లో.
సికింద్రాబాద్ జనరల్ బజార్
జనరల్ బజార్లో ఇక్కడ ఈ రాఖీ నడుస్తుంది అక్కడ.
నడుస్తుంది.
Okay
అక్కడ మార్వాడీస్, సిక్కుల్స్ వీళ్ళు ఎక్కువ ఉంటారు. ఇది వాళ్ళని చూస్తే కొంచెం అట్రాక్ట్ ఉంటుంది ఇవి రాఖీస్. వాళ్ళు ఎక్కువ స్టోన్స్ అవి ఇష్టపడతారు. అట్లాంటి రాఖీస్ పెద్ద పెద్ద ఇక్కడ దొరుకుతాయి, మంచి మంచి మోడల్స్. అందుకే ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తాం.
okay, thank you thank you sir.
Okay, thank you.
Manjula.
ఒక నిమిషం, ఇప్పుడు చెప్పండి.
నా పేరు మంజుల. మాది ప్రాపర్ వచ్చి రామోజీ ఫిలిం సిటీ, మజిద్పూర్. మేము ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ హోల్సేల్ చాలా బాగుంది, మాకు నచ్చింది ఇక్కడ. నెక్స్ట్ టైం పోయిన పోయిన ఇయర్లో వచ్చినాం, ఇప్పుడు కూడా వచ్చినాం. ప్రతి ఇయర్ కూడా ఇక్కడికి వస్తాము. మాకు ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది.
నా పేరు వెంకటేశ్వరరావు అండి. నేను విజయవాడ దగ్గరే విజయవాడ దగ్గర కొండపల్లి మా ఊరు. లాస్ట్ ఇయర్ ఇక్కడే తీసుకున్నానండి. ఈ సంవత్సరం ఇక్కడ తీసుకున్నాను. రేట్లన్నీ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, అవైలబుల్గా బాగున్నాయి. ఐటమ్ మీద ఎవ్రీ ఎవ్రీ ఐటమ్ చాలా నీట్గా బాగుంది, ఫైన్ క్వాలిటీ.
ఓకే అండి.
మేము గత ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద ఇక్కడ పెద్దపల్లిలో ఎస్ఆర్ఆర్ సీజన్ సెంటర్ అని పెట్టడం జరిగింది. ముప్పై సంవత్సరాలు ఈ రాఖీ అనేది ఇతర రాష్ట్రాల నుండి, అంటే కలకత్తా, బాంబే, జోధ్పూర్, జైపూర్, రాజ్కోట్, అహ్మదాబాద్ నుంచి తెచ్చి ఇక్కడ మేము ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు అమ్మేది. మేము ఓ రోజు ట్రైన్లో రాగా ఈ రాఖీ అనేది వేరే చోటు నుంచి తెచ్చి మనం అమ్మడం ఏంటి, మనమే తయారు చేస్తే బాగుంటుంది కదా అని మా భార్య గారి ఆలోచన ప్రకారం మేము ఇక్కడ రాఖీ తయారీ కేంద్రం అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మొట్టమొదటిగా ఆమె ఒక ఇరవై ఇరవై ఐదు మందికి ఇక్కడ రాఖీలు తయారు చేయడం అనేది నేర్పింది. ఈరోజు దాదాపుగా ఈ పెద్దపల్లి లోకల్నే కాకుండా ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాల వేరే జిల్లాల నుండి కూడా అన్ని జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ రాఖీ అనేది తయారు చేస్తున్నారు. ఈ బీడీ అనేది తయారు చేస్తే అస్తమా, దమ్ము, దగ్గు అనేది ఉంటుంది. ఈ రాఖీ అని తయారు చేయడానికి చాలా సులువుగా వాళ్ళ ఇంట్లో ఉండి అన్ని రకాలుగా తయారు చేయడానికి వాళ్ళకు గొప్ప ఉపాధి అనేది లభిస్తున్నది.
మేము ఈ రాఖీ అనేది తెలంగాణ మహిళామణులు తయారు చేస్తున్నటువంటి రాఖీకి మొట్టమొదటిగా మేము ఆంధ్ర తెలంగాణ సప్లై చేసేవాళ్ళము. ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు రాష్ట్రాల నుండి ఇక్కడికి వస్తున్నారు. అంటే అండమాన్ అనుకోండి, రాజస్థాన్ అనుకోండి, కర్ణాటక, కేరళ, ఇటు ఛత్తీస్గఢ్, చాలా రాష్ట్రాల నుండి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇతర దేశాలకు అంటే వాళ్ళకు వీడియో కాల్ సౌకర్యం అనేది ఇక్కడ రాలేని వాళ్లకు వీడియో కాల్ సౌకర్యం అనేది కూడా ఉంది. పదివేల రూపాయల పైన ఖరీదు చేసిన వారికి ఉచిత డెలివరీ, అంటే ఇండియా మొత్తంగా మేము ఫ్రీ డెలివరీ అనేది ఇస్తున్నాము. వాళ్లకు ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది ఈ ఉచిత డెలివరీ అనేది. ఇక్కడికి వచ్చే వారికి కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వసతి సౌకర్యం కానీ భోజన సౌకర్యం కానీ మేము ఏర్పాటు చేస్తున్నాం. కనుక ఈ తెలంగాణ మహిళా తయారు చేస్తున్నటువంటి రాఖీకి మంచి ఆదరణ అనేది లభిస్తుంది. ఇంతకుముందు మేము కలకత్తాలో, బాంబేలో చేసి తెచ్చి అమ్మినప్పుడు ఎంతో ప్రేమ అభిమానంతో మా అన్నయ్యకు ఇంత మంచి రాఖీ కట్టాలి అని కడితే ఒక పది నిమిషాల తర్వాత తడవగానే అది ఊసిపోయేది. అంటే మేము ఈ ఊసిపోవద్దు, ఈ అన్నా చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ బంధము అనేది చాలా స్ట్రాంగ్గా, అంటే వాళ్ళ ప్రేమ ఎంత గట్టిగా ఉంటుందో రాఖీ అనేది అంత బాగుండాలి అనే ఆలోచనతోటి ఇప్పుడు మేము తయారు చేస్తున్నటువంటి రాఖీ మీ అనుబంధానికి గట్టిగా ఉండే విధంగా పదిహేను రోజులు కాదండి, బరాబరి వన్ ఇయర్ ఉంచుకున్న ఈ రాఖీ అనేది ఊడిపోయే అవకాశం ఉండదు. మా ఎస్ఆర్ఆర్ రాఖీ తోటి మీకు బంధాలు అనుబంధాలు అనేది చాలా దృఢంగా ఉంటాయి. అందుకే ఈ ఎస్ఆర్ఆర్ రాఖీకి ఇంత ఆదరాభిమానాలు లభిస్తున్నాయి. మా కస్టమర్ దేవుళ్లకు ప్రతి ఒక్కరికి, మా రాఖీ తయారీదారులకు ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల అడ్వాన్స్ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.